స్టూడెంట్స్ అందరికీ నమస్కారం. మీ గుమ్మడి స్టడీ సర్కిల్. మనకి ఇప్పుడు మొట్టమొదటిగా సింధు నాగరికత. ఈ నాగరికత అనేది మన దేశానికి వెన్నెముక లాంటిది. ఎందుకంటే సమైక్య భారతదేశంగా ఉన్నటువంటి సమయంలో ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ విధంగా ప్రజల యొక్క జీవన స్థితిగతులు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ రోజుల్లోనే కన్స్ట్రక్టివ్గా ఇళ్ల నిర్మాణాలు కూడా జరిగినాయి అని చెప్తున్నారు. అలాగే కాల్చిన ఇటుకలతో ఈ భవన నిర్మాణాలు చేశారని చెప్తున్నారు. అలాగే అదేవిధంగా మనకి ఈ కన్స్ట్రక్టివ్గా ఈ రోడ్లు అనేటువంటివి ఉన్నవి, డ్రైనేజీ వ్యవస్థ ఉన్నది. అందువల్ల అక్కడక్కడ కూడా ప్రతి ప్రాంతంలో కూడా త్రవ్వకాల్లో బయలుపడినటువంటి భౌగోళిక అన్వేషణల ద్వారా సింధు నాగరికత అనేటువంటిది భారతదేశంలో క్రీస్తు పూర్వం అంటే బిఫోర్ క్రైస్ట్ మూడు వేల రెండు వందల సంవత్సరాల నుంచి పదిహేను వందల సంవత్సరాల వరకు మధ్యకాలంలో ఉంది అని చెప్పని చరిత్రపరంగా చెప్తుంది కార్బన్ డేటింగ్ పద్ధతి ప్రకారం. అయితే కొన్ని కొంతమంది ఈ యొక్క ఈ యొక్క త్రవ్వకాలు జరిపినటువంటి వారి అభియోగం అభిప్రాయాల ప్రకారం క్రీస్తుపూర్వం ఉచ్చ స్థితిలో ఉన్నటువంటిది సింధు నాగరికత రెండు వేల ఏడు వందల యాభై నుంచి క్రీస్తుపూర్వం పదిహేను వందల సంవత్సరాల మధ్యకాలంలో ఉంది అని చెప్పని, బ్రహ్మాండమైనటువంటి నాగరికత విలసిల్లింది అని చెప్పని పేరు వచ్చింది. దీన్నే ఎందుకు సింధు నాగరికత అన్నారు లేదా హరప్ప నాగరికత అన్నారంటే సింధు నది పరివాహక ప్రాంతంలోనే ఈ ప్రజలు నివసించారని చెప్పని తెలుస్తుంది. ఎందుకంటే ప్రజలైనా జంతువులైనా పక్షులైనా కూడా జీవనాధారమైనటువంటి ఆహారం దొరకాలి, అలాగే నీటి వసతులు ఉండాలి గనక నదీ పరివాహక ప్రాంతాల్లోనే నాగరికతలు అనేవి వెలసిల్లినాయని చెప్పని మనకి మొట్టమొదటిసారిగా ఈ యొక్క నాగరికత త్రవ్వకాలు హరప్ప ప్రాంతంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో త్రవ్వకాలు జరిగాయి కనుక దీనికి హరప్ప నాగరికత అనే మరి ఒక పేరు కూడా ఉన్నది. ఈ ప్రాచీన నాగరికతలు వెలుగులోకి రావడం వల్ల మనకు తెలిసింది ఏంటంటే ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ వ్యవసాయం ఉన్నదా లేదా పశుపోషణ ఉన్నదా, దేని మీద ఆధారపడి వీరు జీవనం సాగించారు అనేది, అలాగే వర్తక వ్యాపారాలు కూడా ఈ కాలంలో వివిధ దేశాలకు జరిగాయని చెప్పని మనకి కానవస్తున్నటువంటి సత్యం ఈ యొక్క సింధు నాగరికతలో కనిపించింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు అంటే అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వరకు వేద నాగరికత భారతీయుల ప్రథమ నాగరికత అని భావించారు. అంటే ఇక్కడ మనకి పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో త్రవ్వకాలు బిగినైనాయి కనుక మొదటి ప్రాంతం బీసీ నుంచి కూడా పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు కూడా భారతీయ నాగరికత ప్రథమ నాగరికత వెలుగులోకి వచ్చిందని చెప్పని చెప్తున్నారు.
ఈ యొక్క పురావస్తు త్రవ్వకాలు జరిగాయి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై రెండులో. ఈ త్రవ్వకాలలో ప్రాచీన నాగరికతలు అంటే ప్రాచీన నాగరికతలో వివిధ దేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించి మొత్తం అన్నీ మనకి తెలుస్తూ ఉన్నాయి. అదే కాకుండా విస్తీర్ణ పరంగా కూడా చాలా పెద్ద నాగరికత, ప్రపంచంలో ఉన్నటువంటి నాగరికతల్లో విస్తీర్ణ పరంగా మరి పెద్ద నాగరికతగా ఉన్నది మన సింధు నాగరికత. అయితే యూరప్, అమెరికాలోని ప్రజలకు నాగలి గురించి, చక్రం గురించి తెలియదు. అంటే మనకి ఇక్కడ మన ఏదైతే సింధు నాగరికత ఉందో మనకు తెలిసింది చక్రం గురించి తెలుసు, నాగలి గురించి తెలుసు, అంటే పొలము దున్నారు అని చెప్పని తెలుసు, అందువల్లనే ఇక్కడ వ్యవసాయాన్ని పండించారని చెప్పి, పశుపోషణ చేశారని చెప్పి తెలుసు. కానీ అమెరికా, యూరప్లలో ఈ వీటి గురించి ప్రస్తావన ఎక్కడా లేదు. అంటే యూరప్, అమెరికా ఖండాల కన్నా, ఆ దేశాలలో ఉన్నటువంటి పరిస్థితుల కన్నా మన దేశంలోనే భౌగోళిక ఆర్థిక పరిస్థితిని పెంపొందించడం కోసం వ్యాపారాభివృద్ధి అని కాకుండా తమను తాము సంరక్షించుకుంటూ విదేశీ వ్యాపారాలు చేయడానికి కూడా మనుగడ వీటి నుంచే ప్రారంభమైందని చెప్పవచ్చు. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఈ సింధు నాగరికత భారత ఉపఖండంలో వాయువ్య ప్రాంతంలో, అంటే సింధు నాగరికత అనేటువంటిది మొట్టమొదటిసారిగా మనకి ఎక్కడ కనిపించింది అంటే వాయువ్య ప్రాంతము. అంటే ఇప్పుడు మనం పాకిస్తాన్ అంటున్నాం, ఆఫ్ఘనిస్తాన్ అంటున్నాం, ఈ ప్రాంతాలు కూడా మన భారతదేశంలోనే ఉండేటువంటివి. మొట్టమొదటిసారిగా ప్రజలే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే ప్రత్తిని పండించారు. భారతదేశంలో మొట్టమొదట ప్రత్తిని పండించారు సింధు నాగరికత ప్రజలు. అలాగే మురుగునీటి వ్యవస్థ, అంటే ఇక్కడ మనం వాడుకున్నటువంటి నీరు ఏదైతే ఉందో అది మొత్తం కాలువల ద్వారా బయటికి వెళ్ళేటువంటి వ్యవస్థని కూడా ఇక్కడ నిర్మాణం కావించినటువంటిది కూడా సింధు నాగరికత ప్రజలే. ఇప్పటి వరకు తేలి ఇచ్చాం కనుక ప్రస్తుతం కొన్ని బిట్స్ మీకు ఇస్తాను. పురాతత్వ శాస్త్రవేత్తలు ఏ సంవత్సరంలో ఎక్కడ కనుగొన్నారు అనేటువంటిది క్షుణ్ణంగా వినండి. హరప్పా ప్రాంతంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రావి నది ఒడ్డున ఈ నాగరికత ఉంది అని చెప్పని దయారాం సాహని అనేటువంటి శాస్త్రవేత్త తను త్రవ్వినటువంటి త్రవ్వకాల్లో నిజాలు అని చెప్పి చెప్పారు. అలాగే మొహంజదారో, మొహంజదారో అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఆర్డి బెనర్జీ అనేటువంటి ఆయన త్రవ్వకాలు నిర్వహించారు. అది సింధు నది ఒడ్డున. అంటే పంతొమ్మిది వందల ఇరవై రెండులో మొహంజదారో అనేటువంటి ప్రాంతంలో త్రవ్వకాలు నిర్వహించిన పురా పురాతత్వ శాస్త్రవేత్త ఎవరు అంటే ఆర్డి బెనర్జీ, అది సింధు నది ఒడ్డున. తర్వాత అతి ఇంపార్టెంట్ అయినటువంటి బిట్టు చన్హూదారో. చన్హూదారో అంటే సింధు నాగరికతలో ఉన్నటువంటి ప్రాంతాలండి ఇవన్నీ కూడా. చన్హూదారోలో పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో సింధు నది ఒడ్డున మనకి త్రవ్వకాలు నిర్వహించింది మజుందార్ అండ్ మాకీ అనేటువంటి ఈ ఇద్దరు కూడా త్రవ్వకాల్లో మరి చన్హుదారో అనేటువంటి ప్రాంతం బయటపడింది. నాలుగవది కాళీబంగన్. ఈ కాళీబంగన్ పంతొమ్మిది వందల యాభై మూడులో త్రవ్వకాలు నిర్వహించారు. గగ్గర్ అండ్ ఏ ఘోష్ అనేటువంటి వీరిద్దరు కూడా, అంటే గగ్గర్ అనేటువంటి నది, సారీ గగ్గర్ అనేటువంటి నది అండి, ఆ నది పరివాహక ప్రాంతంలోనే ఏ ఘోష్ అనేటువంటి పురా పురావస్తు శాస్త్రవేత్త త్రవ్వకాలు నిర్వహించారు. కాళీబంగంలో పంతొమ్మిది వందల యాభై మూడులో త్రవ్వకాలు నిర్వహించారు. ఏ ఘోష్ అనేటువంటి పురావస్తు శాస్త్రవేత్త నిర్వహించారు. అది గగ్గర్ నది ఒడ్డున. ఐదవది లోథాల్. ఈ లోథాల్లో బొగవార్ అనేటువంటి నదీ ప్రాంతం లోథాల్లో పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇక్కడ త్రవ్వకాలు నిర్వహించింది ఎస్ఆర్ రావ్ అండ్ వాట్స్. ఈ ఇద్దరు కూడా ఈ లోథాల్లో త్రవ్వకాలు నిర్వహించారు. తర్వాత ఆరోది బన్వాలి. ఇది ఇంపార్టెంట్. కాళీబంగన్ అండ్ బన్వాలి అనేటువంటి ఇంపార్టెంట్. అయితే బన్వాలి అనేది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో త్రవ్వకాలు ఈ ప్రాంతంలో నిర్వహించారు. అది సరస్వతి నది ఒడ్డున బయల్పడినటువంటి నగరం. అది ఆర్ఎస్ బిస్త్ అనేటువంటి పురావస్తు. ఇప్పటి వరకు మీరు విన్న ఈ టాపిక్ మీద మీ యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకోవాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి.